వరల్డ్ ఎకనామిక్ ఫోరం దావోస్లో జరుగుతుంది, మీ అందరికీ తెలుసు, స్విట్జర్లాండ్లో. దానికి లోకేష్ గారు ఒక కంకణం కట్టుకొని అక్కడికి వెళ్ళి ఇన్వెస్ట్మెంట్స్ తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్ పర్ క్యాపిటల్ ఇన్కమ్ పెంచాలి, ఆంధ్రప్రదేశ్లో ప్రతి పౌరుడు కూడా గర్వంగా రొమ్ము విరిచి నేను తెలుగువాడిని, నేను ఆంధ్రప్రదేశ్లో బతుకుతున్నాను, నాకు డెవలప్మెంట్ జరుగుతుందని ఒక గర్వంగా చెప్పుకోవాలని ఏకైక ఆశయాన్ని లోకేష్ గారు ఈరోజు పెట్టుకొని ఈరోజు దావోస్కి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ప్రతిరోజు కూడా మీరు వీడియోస్ చూస్తున్నారు, ప్రతిరోజు కూడా మీరు న్యూస్ చదువుతున్నారు. ఆయన ఒకటే కాన్సన్ట్రేషన్ పెట్టుకొని, కమిట్మెంట్ తోటి, ఒక ఇంటిగ్రిటీ తోటి, నేను మాట ఇచ్చాను పాదయాత్ర అప్పుడు ఇన్ని జాబ్స్ తీసుకొస్తానని చెప్పి ఆ మాట మేర మొన్న యుఎస్ వెళ్ళినప్పుడు కూడా నేను చూశాను. అక్కడ పెప్సికో కంపెనీతో కానీ ఆ కంపెనీతో ప్రతి ఒక్క కంపెనీతో కూడా కూర్చొని వాళ్ళని కన్విన్స్ చేసి తీసుకురావాలని ఒక జీల్, ఒక కమిట్మెంట్, ఒక ఇంటిగ్రిటీ, ఒక ఆయన మాటలో ఒక అకౌంటబిలిటీ కనబడుతుంది ఈరోజు. కానీ ఈరోజు మనం చూస్తే పాత 5 ఏళ్ళు మీరు చూడండి, దావోస్కి వెళ్ళాలంటే చలి ఎక్కువ ఉంది కదా, ఒక IT మంత్రి చలి ఎక్కువ ఉంది, కోడి గుడ్డు పెడుతుంది, ఇవన్నీ మాట్లాడి ఒక హేళనగా ఆంధ్రప్రదేశ్ని తయారు చేసి దాంతో పోగా దాన్ని అదే హేళన అనుకుంటే అసెంబ్లీలో కూర్చొని అరిసెలు కంపెనీలు వస్తున్నాయి, అప్పడాల కంపెనీలు వచ్చాయి అని చెప్పి, నూడిల్స్ కంపెనీలు వచ్చాయని చెప్పి మాట్లాడినప్పుడు అందరు నవ్వులాటగా తెలంగాణలో అయితే అందరూ కూడా నాకు చూపెట్టి ఇగో రీల్స్ చూడు ఇదేం మంత్రులు రా బాబు అని అనేవారు. కానీ ఈరోజు గర్వంగా వరల్డ్ ఎకనామిక్ ఫోరంలో అందరు చీఫ్ మినిస్టర్లు, పార్టీలకు అతీతంగా అందరు చీఫ్ మినిస్టర్ని ఒక ఫోరం మీద తీసుకొచ్చి ఇండియా మొత్తం కూడా మేము అందరం ఒకటి, ఇండియాని ముందుకు తీసుకెళ్ళబోతున్నాం అని చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా ఫస్ట్ టైం ఒక మైల్ స్టోన్ అచీవ్ చేసిన వ్యక్తి నారా లోకేష్ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు 95, 96లోని మేము అప్పుడు చిన్న వయసులో మాకు అవగాహన ఉన్నా కూడా ఇప్పుడు కథల కింద వింటున్నాం తప్ప అప్పుడు కళ్ళతోటి ఇలాంటి సందర్భాలు మేము చూడలేదు. కానీ ఈరోజు నారా లోకేష్ గారు అక్కడికి వెళ్ళి ఆ ప్రయత్నాలు అన్నీ చూసినప్పుడు ఆ టైంలోని రిసోర్సెస్ కూడా చాలా తక్కువ పెట్టుకొని ఏ విధంగా కష్టపడి ఉంటాడు మా నాయకుడు అనే ఒక గర్వం ఈరోజు ఉంది. ఈరోజు తెలుగుదేశం పార్టీలోని మేము పెరుగుతున్నందుకు తెలుగుదేశం జెండా చిన్నప్పటి నుంచి సైకిళ్ళు కట్టుకొని, కార్లు కట్టుకొని, ముందుకెళ్తున్న ఆటోలకి పెట్టి ఇవన్నీ మేము చేసేవాళ్ళం. చిన్నప్పుడు ఏంటంటే నా సైకిల్ కూడా పెట్టుకొని తిరిగేవాడిని. ఈరోజు నాకు అర్థమవుతుంది తెలుగుదేశం పార్టీ విలువ. ఇలాంటి నాయకత్వంలో రేపు భవిష్యత్తు కూడా పటిష్టంగా ఒక పునాది వేసుకొని ముందుకు వెళ్ళబోతున్నాం అనేది క్లియర్ కట్గా మాకు కళ్ళు కట్టినట్టు కనబడుతుంది. దానికి నారా లోకేష్ గారికి నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఈరోజు నేను ఒకటే మాట చెప్పదలుచుకున్నాను. అక్కడి నుంచి కాగ్నిజెంట్ కంపెనీ కూడా రాబోతుందని చెప్పారు. అలాగే ఈరోజు గ్రీన్ హైడ్రోజన్ గురించి చెప్పాలి. గ్రీన్ హైడ్రోజన్ ఏంటి? గ్రీన్ హైడ్రోజన్ ఎందుకు మనకి ఇక్కడ తీసుకొస్తే ఎందుకింత నరేంద్ర మోడీ గారు వచ్చేసారు, చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, ఎందుకు ఇండియా మొత్తం కూడా గ్రీన్ హైడ్రోజన్ ఆంధ్రప్రదేశ్లో పెడుతున్నారని చూస్తున్నారంటే మీకు ఒక మాట చెప్పాలి. గ్రీన్ హైడ్రోజన్ పెడుతున్నాం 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 అని చెప్పి చాలామంది చెప్తున్నారు, కానీ ఎంతోమంది దాని బ్రేక్ ఈవెన్ కూడా అవ్వలేదేమో అనే భయంతో ముందుకు రాలేదు. ఏ రాష్ట్రంలోనైనా మీరు చూడండి, ఇంత పెద్ద ప్లాంట్ ఎన్టీపీసీ ఇక్కడ పెట్టబోతున్న ప్లాంట్, అది ఉత్తరాంధ్రలో పెట్టబోతున్న ప్లాంట్, ఇండియా మొత్తంలో కూడా ఎవడు అనౌన్స్ చేయడానికి కూడా ధైర్యం చేయలేదు. ఎందుకంటే దానికి ఇంకా ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ పాలసీస్ కానీ, లేకపోతే దాని ఎలక్ట్రాలసిస్ పాలసీ ఏదైతే మనకి చదువుకుని ఉంటాం ఎలక్ట్రాలసిస్, దాంట్లో ఆక్సిజన్ హైడ్రోజన్ వేరు చేసి ఆ ట్యాంక్లోని ఈరోజు దానికి వాటర్ అవసరం ఉంటుంది. దానికి గ్రీన్ హైడ్రోజన్ ఎందుకంటారంటే that will be integrated, the tank will be integrated to solar, wind, ఇంకా గ్రీన్ ఏదైతే సస్టైనబుల్ ఎనర్జీ నుంచి ప్రొడ్యూస్ అయిన ఎనర్జీ నుంచి ఈ హైడ్రోజన్ ప్రొడ్యూస్ చేయడం వల్ల ఇది గ్రీన్ హైడ్రోజన్ అంటారు. కానీ ఇవన్నీ ఇంటిగ్రేట్ చేసి ఎకోసిస్టమ్ని తయారు చేయాలనే ఆలోచన విధానం ఇండియా మొత్తానికి ఉంది. గోవాలో కాంక్లేవ్ జరిగింది, దాని తర్వాత జరిగింది, కానీ ఎక్కడ ఈ డెసిషన్ తీసుకోవడానికి ఎవరు ముందుకు రాలేదు. కానీ మొట్టమొదటి నేను డెసిషన్ తీసుకోవాలని ఆలోచించి 10 లక్షల కోట్ల ఇన్వెస్ట్మెంట్ నేను ఓన్లీ గ్రీన్ ఎనర్జీలోనే తీసుకొస్తానని చంద్రబాబు నాయుడు గారు కంకణం కట్టుకొని ఈరోజు ఎన్టీపీసీని ఒప్పించి, ఈరోజు ల్యాండ్ ఇచ్చి, ఇక్కడ గ్రీన్ హైడ్రోజన్ తయారు చేసే ఎలక్ట్రాలసిస్ ప్రాసెస్ తయారు చేసే ట్యాంక్స్ని కూడా ఇక్కడ పెట్టించి ఇక్కడ చెయ్యాలి మీరు, దానికి మాకు పోర్ట్ కూడా ఉంది, మీకు రానున్న రోజుల్లోని మనం బయట కంట్రీస్ కూడా పంపించే విధంగా మనం ఒక సిస్టమ్ తయారు చేయొచ్చు అనే ఆలోచన ముందు చూపుతూ ముందుకెళ్ళారు కదా. ఆ రోజు ఐటీని ముందు తీసుకొచ్చారు 95-96లోని. దాని తర్వాత ఈరోజు ఏఐని ముందు తీసుకెళ్తున్నారు. ఏఐతో పాటు గ్రీన్ ఎనర్జీలో కూడా మొట్టమొదట ఫస్ట్ ఫుట్ ప్రింట్ వేసి ఒక మైల్ స్టోన్ అచీవ్ చేసిన ఏకైక దమ్మున్న నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు ఈ గ్రీన్ హైడ్రోజన్ ప్లాంట్ ఎంతో మందికి ఆదర్శంగా నిలుస్తుంది, ఎంతో మందికి ఇది ఒక ఎగ్జాంపులరీ, అవి ఇండియా మొత్తం కూడా ముందుకు రావడానికి ఉపయోగపడుతుంది. దాంతోపాటు కూడా ఈ ఎలక్ట్రాలసిస్ ప్రాసెస్ జరిగిన ఈ ట్యాంక్స్ని మ్యానుఫ్యాక్చర్ చేయడానికి కూడా ఈరోజు కాకినాడ దగ్గర ఒక ల్యాండ్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ఆంధ్రప్రదేశ్ బాగుపడాలనే ఏకైక ఉద్దేశంతో, ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజానికాన్ని పర్ క్యాపిటల్ ఇన్కమ్ బాగుండాలని ఒక ఏకైక ఉద్దేశంతో డెమోగ్రఫిక్ డివిడెండ్ దాన్ని ప్రత్యేకంగా ఈ ఇండియా మొత్తం ఉపయోగించుకోవాలనే ఒక దూరపు ఆలోచనతోటి ఆయన ముందుకెళ్ళడం జరుగుతుంది. నిన్న కూడా దావోస్లోని ఎంతో ఎవరో జర్నలిస్టు మీరు టెక్నాలజీ ఇక్కడి నుంచి ఏం తీసుకెళ్ళిపోతున్నారని అడిగితే ఆయన ఒకటే ఆన్సర్ చెప్పారు వెంటనే ప్రాంప్ట్గా, మేము టెక్నాలజీని గ్లోబల్గా ఇవ్వబోతున్నాము, ఈ గ్లోబల్ కమ్యూనిటీని మొత్తం ఎక్కడ పడితే అక్కడ ఇండియన్స్ అన్ని విధాలుగా కూడా లీడ్ చేసే విధంగా వెళ్ళబోతున్నారు మన ఒక విజన్ని ఆ రోజు తీసుకొచ్చారు, మళ్ళీ ఇప్పుడు తీసుకొచ్చారు. మీరు ఒక్కసారి యూట్యూబ్లో కానీ బిల్ క్లింటన్ లైబ్రరీలోకి వెళ్ళి ఒక్కసారి వీడియోని కానీ మీరు అబ్జర్వ్ చేస్తే ఆ వీడియోలో కూడా ఆయన ఒకటి మాట చెప్తారు, బిల్ క్లింటన్ చెప్తారు. ఏమని చెప్తారంటే, మీరు రిటైర్ అయిపోయిన తర్వాత, ప్రెసిడెన్షియల్ రిటైర్మెంట్ జరిగిన తర్వాత మీరందరూ గ్లోబల్ లీడర్స్ కదా, వీళ్ళందరినీ మనం తీసుకొచ్చి ఒక ప్లాట్ఫామ్ మీద ఎందుకు పెట్టకూడదు, మీ మైండ్ సెట్ ఐడియాలజీస్ని ఎందుకు మనం ఒక కాంక్లేవ్గా తయారు చేసి కాంక్లేవ్ ఒక కాంగ్రిగేషన్ పెట్టి మనం అందరూ ఎందుకు కలవకూడదు, అన్ని ఐడియాస్ని వరల్డ్ ఎందుకు డెవలప్ చేయకూడదని 96లో హైటెక్ సిటీని మనం ఆయన కట్టిన తర్వాత మళ్ళీ 99లో అక్కడ ఇనాగ్రేషన్కి వచ్చినప్పుడు ఆ మాట చెప్పే విధానం చూసి నేను కంగు తిన్నాను, ఇప్పటికీ సర్ప్రైజ్ అవుతాను. ఆ రోజుల్లో ఆయన ఎలా ఆలోచించుంటాడు, ఒక ఎకానమీని ముందు తీసుకెళ్ళడానికి ట్రికిల్ డౌన్ ఎఫెక్ట్లోని పైన సంపద అంతా తీసుకొచ్చే పిరమిడ్లో లాస్ట్ వ్యక్తి వరకు కూడా ఆ సంపద వెళ్ళాలని ఆ రోజుల్లో ఆలోచించిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఒక IT సెక్టారే కాదు, సర్వీస్ సెక్టారే కాదు, దాంతోపాటు బయోటెక్నాలజీని కూడా ఫ్యూచర్లో ఉపయోగపడుతుంది అని చెప్పి ఆ రోజుల్లో వైజాగ్ దగ్గర పరవాడ దగ్గర ఒక బయోటెక్నాలజీ ఒక హబ్ని తీసుకొచ్చి మళ్ళీ షామీర్పేట దగ్గర హైదరాబాద్లో తీసుకొచ్చి ఇవన్నీ ఆలోచన విధానం మీరు చూడండి. అంటే ఒక సెక్టార్ పడిపోయిన ఎకానమీలో ఇంకో సెక్టార్ నుంచి ఇంకో పిల్లర్ నుంచి ఎకానమీని మనం కాపాడొచ్చు అని చెప్పి గాజువాకలో కూడా హైయెస్ట్ పర్ క్యాపిటల్ ఇన్కమ్ ఆ రోజుల్లోని కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్లో కూడా హైయెస్ట్ పర్ క్యాపిటల్ ఇన్కమ్ తీసుకొచ్చారు. మొన్న ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత కూడా హైయెస్ట్ పర్ క్యాపిటల్ ఇన్కమ్ గాజువాకలో తీసుకొచ్చారు. ఇవన్నీ కూడా పడిపోయాయి లాస్ట్ 5 years. కానీ ఈ రోజు మనం చూసుకుంటే ఈ గ్రీన్ హైడ్రోజన్ కానీ మొన్న ఎన్టీపీసీ మన పెడుతుంటే నాకు చాలా గర్వంగా అనిపించింది. ఈరోజు ప్రతి ఒక్క ఇండస్ట్రీని ఇక్కడ welcome చేయడం, స్టీల్ ప్లాంట్ అయితే ఒక్క వాట్సాప్ కాల్ అవే నారా లోకేష్ గారికి ఒక్క వాట్సాప్ కాల్ చేసి, అది క్రెడిబిలిటీ అంటే, లీడర్ క్రెడిబిలిటీ అంటే అది. అంతేగాని జగన్మోహన్ రెడ్డి స్విట్జర్లాండ్ వెళ్ళి సూట్లు వేసుకొని అటు ఇటు తిరిగారు, తిరిగి కూర్చొని ఎవరో క్వశ్చన్ అడిగితే it's very long question అంటున్నారు. అంటే అది అర్థం చేసుకునే మనస్తత్వం లేదు. అక్కడికి వెళ్ళి కేటీఆర్ గారితో డిన్నర్ చేయడానికి వెళ్ళాడు, ఆ హైదరాబాద్లో ఉన్న తెలంగాణలో ఆస్తులు కాపాడుకోవడానికి వెళ్ళి ఉంటాడు తప్ప ఆ టైంలో ఒక ఐడియాలజీతో ముందుకెళ్ళలేదు, ఒక ప్యాషన్తో ముందుకెళ్ళలేదు, ఆంధ్రప్రదేశ్ని కాపాడాలని ముందుకెళ్ళలేదు. ఉన్న అకౌంట్లో డబ్బులన్నీ కూడా ఎలాగా ఏదో ఒక స్కీమ్లో పెట్టి స్కామ్ చేయాలన్న ఆలోచన విధానంతో ముందుకెళ్ళారు తప్ప ఎప్పుడు కూడా అలా ఆలోచించలేదు అనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకొని ఈరోజు స్విట్జర్లాండ్ వెళ్ళినా కానీ, అమెరికా వెళ్ళినా కానీ, ఎక్కడికి వెళ్ళినా కానీ ఈ కోంబో ఏదైతే కాంబినేషన్ ఉందో నారా లోకేష్ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు, నారా చంద్రబాబు నాయుడు గారు ఎక్స్పీరియన్స్తో ఒక ముందుకెళ్తుంటే నారా లోకేష్ గారు స్టాన్ఫోర్డ్లో చదివిన ఒక గ్రాడ్యుయేట్, ఒక ఐడియాలజీతో ముందుకెళ్ళి, అది కూడా పాదయాత్ర చేసిన తర్వాత ఎంతోమంది కష్టాలు కళ్ళతో చూసి ముందుకెళ్ళి ఈరోజు కమిట్మెంట్తో, ఇంటిగ్రిటీ తోటి ఈరోజు నేను ప్రజలకు ఇచ్చిన మాటకి నేను అకౌంటబుల్ ఉండాలని చెప్పి ఆలోచన విధానంతో ముందుకెళ్తున్న వాళ్ళకి మనం సెల్యూట్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా సవినయంగా మనం చేసుకుంటున్నాను.